ఈగలు ఏందేందో వస్తూ ఉంటాయి కదా, ప్రాబ్లం అవుతుంది కదా.
హ్మ్.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ముసలి సమస్య ఏం లేదండి, ఇదంతా కల్వర్ట్ ఉంది కదా, వాటర్
హ్మ్.
మున్సిపాలిటీ ఎస్సీ కాలనీలో చెత్త దుర్వాసనతో ఇబ్బంది
పోవడానికే కదా, చెత్త గిట్ట అంతా వేస్తే
హ్మ్.
పడుతున్న కాలనీ వాసులు.
వేస్తుంటే దోమలు ఈగలు
ఎస్సీ కాలనీ అటు
హ్మ్.
ఏందేందో వస్తూ ఉంటాయి కదా, ప్రాబ్లం అవుతుంది కదా.
మల్లికార్జున కాలనీ మధ్య నాలా పక్కన ఇళ్లల్లో ఉండేవాళ్ళు, వృద్ధులు,
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ముసలి వాళ్ళు కూడా
హ్మ్.
చిన్నపిల్లలు అనారోగ్యానికి పాలవుతున్నారు.
ఉన్నారు, పక్కకి ఆనుకొని ఉన్నాయి కదా ఇల్లు గిట్ట అన్నీ,
మున్సిపల్
హ్మ్.
స్మెల్ కూడా బాగా వస్తుంది.
అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకునే నాథుడు లేదు.
దీనికి ఏదైనా ఆల్టర్నేటివ్ కానీ ఏదన్నా దయచేసి పెద్దవాళ్ళు ఏదన్నా ఒకటి చేస్తే కానీ పరిష్కారం అవుతుందండి.
ఈ విషయమై ఉన్నతాధికారులు మున్సిపల్ అధికారులపై చర్యలు తీసుకోవాలి.
నీట్ క్లీన్నెస్ లేదు, ఏది లేదు. ప్రతి ఒక్కరు తీసుకొచ్చి అంతా డంపింగ్ ఇక్కడనే చేస్తారు, ఇంట్లో ఉన్నా కానీ కూడా అంతే.
చెత్త బండ్లేం రావట్లేదా?
వచ్చినా కానీ కూడా సార్, ఇక్కడ ఇదంతా పక్కన ఉంటారు కదా, వాళ్ళందరూ తీసుకొచ్చి ఇక్కడ ఇస్తారు.
ఆ!
అక్కడ దారిపోయే వాళ్ళు కూడా తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు.
హుహు. తగ్గుతుంది.
కొంచెం ఏదన్నా చూసి వాళ్ళు ఏదన్నా ఆల్టర్నేటివ్ కానీ ఏదన్నా చూసి క్లీనింగ్ కానీ ఏదన్నా కానీ చేస్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఏదన్నా ఆల్టర్నేటివ్ ప్రొవైడ్ చేస్తే కూడా బాగుంటుంది. బెడ్ కానీ ఏదన్నా వేసినా కానీ. దగ్గర దగ్గర 1 ఇయర్ అయింది.
హ్మ్. 1 ఇయర్ నుంచి.
1 ఇయర్ అయింది. ఏం క్లీనింగ్ లేదు, ఏం లేదు. స్మెల్ మాత్రం ఓవర్గా వస్తుంది. ముందు ఇలా రాకపోయేది, వాటర్ కూడా ఇట్లా స్టాగ్నెట్ కాయకపోయేది, మొత్తం ఫ్లో కూడా ఉండేది.
హ్మ్. హ్మ్.
ప్రతిదీ అక్కడి నుంచి స్టార్ట్ అయితే అక్కడ వరకు అంతా స్మెల్.
హ్మ్.
చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మాకు కూడా
హ్మ్.
సరిగ్గా చుట్టుపక్కల వాళ్ళు ఉండడానికి కూడా రావట్లేరు, ఏం లేదు. ఇల్లు అందరు వేకెట్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఏదో మేము కాబట్టి ఇక్కడ ఓన్ హౌస్ తీసుకున్నాం కాబట్టి తప్పక భరించాల్సి వస్తుంది మేము, అంతేగాని ఇంకేం లేదు.